నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సారా రహిత ఆంధ్రప్రదేశ్ గా మార్చడమేనని, అందులో భాగంగా చిత్తూరు జిల్లాను పూర్తి సారా రహిత జిల్లాగా మార్చేందుకు అధికారులు నిరంతరం కృషి చేస్తున్నారని, సారా తయారీ, విక్రయాలు, బెల్ట్ షాపులపై సమాచారం ఒకటి నాలుగు నాలుగు సున్నా ఐదు ద్వారా సమాచారం ఇవ్వాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం సారా కేసులో పట్టుబడి ఆ వృత్తిని విరమించుకొని జీవనం సాగించే వాళ్ళకి ప్రభుత్వం తోడుగా నిలబడి వారికి పాడి ఆవులు, ఆటోలు లాంటివి ప్రభుత్వం ద్వారా ఇప్పించి సన్మార్గంలో కృషి చేస్తామన్నారు. వైన్ షాప్ సమీపంలో పర్మిట్ రూములకు అనుమతి లేదని, అలాంటివి ఎక్కడ ఉన్నా టోల్ ఫ్రీ నంబరుకు సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, excise superintendent Krishna Kishore Reddy, assistant excise superintendent Chittoor Subrahmanyam, assistant excise superintendent enforcement Chittoor Sirishadevi, excise C I S I Shravan Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Government of Andhra Pradesh Prohibition Excise శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Navodaya two point zero programme కింద నాటుసార రహిత ఆంధ్రప్రదేశ్ డిక్లేర్ చేయడం కోసం ప్రతి జిల్లాలో ఈ ప్రోగ్రాం తీసుకున్నాం. మాకు సంబంధించి తిరుపతి జిల్లాని నాటుసార రహిత తిరుపతి జిల్లాగా మే ఒకటో తారీఖున చి- తిరుపతి జిల్లా కలెక్టర్ గారు ప్రకటించడం జరిగింది. దాన్ని మేము సస్టైన్ కూడా చేస్తున్నాము. ఇప్పుడు చిత్తూరు జిల్లా సంబంధించి యాభై రెండు విలేజ్లు ఉన్నాయి. ఏబీసీ కేటగిరీ విలేజ్లు నాటుసారా గాంచేయి. యాభై రెండు విలేజ్లు గాను ముప్పై విలేజ్లు ఆల్రెడీ విలేజ్ లెవెల్ కమిటీ, మండల్ లెవెల్ కమిటీ స్థాయిలో డిక్లేర్ చేసుకోవడం జరిగింది. జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు, చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు ఐడి ఫ్రీ చిత్తూరు జిల్లాని ప్రకటించే సమయం కోసం వెయిట్ చేస్తున్నాం. మేము ఆగస్టు థర్టీ ఫస్ట్ టార్గెట్ తీసుకున్నాము. ఆగస్టు కల్లా చిత్తూరు జిల్లాని నాటుసార రహిత జిల్లాగా చేయడం కోసం ఆపరేషన్, స్పెషల్ ఆపరేషన్ చేస్తున్నాము. రైడ్స్ చేస్తున్నాం, బైండ్ ఓవర్ చేస్తున్నాము, జాగరీ సప్లయర్స్ని కట్టడి చేస్తున్నాము. పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ and rural development, forest department, ఈ శాఖల సహకారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్పెషల్ ఆపరేషన్ చేస్తుంది. చాలా ప్రతిష్టాత్మకమైన ఈ ప్రోగ్రాంలో ఇప్పుడు వరకు చిత్తూరు జిల్లాలో నూట నలభై ఎనిమిది కేసులు పెట్టడం జరిగింది. ఈ నూట నలభై ఎనిమిది కేసులకు గాను నూట ఎనభై ఐదు మంది పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది. ఐడి లిక్కర్ నాటుసారాయి ఒక వెయ్యి ఏడు వందల రెండు లీటర్లు ఇప్పుడు వరకు సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఫెర్మెంటరీ జాగరీ వాష్, ఈ పులియబెట్టిన నా నాటుసారా ఊట, ఇది నలభై ఎనిమిది వేల ముప్పై లీటర్లు సీజ్ చేసి డిస్ట్రాయ్ చేయడం కూడా జరిగింది. జాగరీ మర్చెంట్స్ అంటే నాటుసారాని కాయటం కోసం జాగరీ మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు ఒక పదిహేను మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. పదిహేను మందికి గాను పద్నాలుగు మందిని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇన్వాల్వ్ చేసిన వాళ్ళల్లో పదకొండు మంది జాగరీ మర్చెంట్స్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అలాగే ఈ హ్యాబిచువల్ అఫెన్స్ ఐడి లిక్కర్స్ కేసులో బైండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. నాలుగు వందల తొంభై రెండు మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ ఐడి లిక్కర్ కేసులో. అలాగే జాగరీ మర్చెంట్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో ఈ నాటుసారా కేసుల్లో సప్లై చేసేవాళ్ళు ఇద్దరిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే నాటుసారా కేసుల్లో పన్నెండు మందిని బ్రీచ్ బాండ్ చేసిన వాళ్ళు ఆల్రెడీ బ్రీచ్ అయ్యారు. పన్నెండు మందిని గుర్తించడం జరిగింది. వీళ్ళ తాలూకు రెండు లక్షల యాభై ఏడు వేల ఆరు వందలు ఫైన్ అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఏడు కేసుల్లో రెండు లక్షల వరకు కలెక్ట్ చేయాలి ఇంకా బ్రీచ్ ఆఫ్ బాండ్లో. ఇది తహసీల్దార్ దగ్గర పరిశీలన ఉంది. ఇది కూడా ఏడు కేసుల్లో రెండు లక్షలు కూడా ఫైన్ అమౌంట్ కలెక్ట్ చేస్తాము. అలాగే ఈ నాటుసారా రహిత చిత్తూరు జిల్లా కోసము మా సిఐలు, మా సిబ్బంది జిల్లా నలుమూలల నాటుసారా గ్రామాల్లో, ఏబీసీ కేటగిరీ గ్రామాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మూడు వందల నలభై ఐదు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు ఫిబ్రవరి నుంచి. అలాగే నాటుసారా కేసుల్లో ఇరుక్కొని రిహాబిలిటేషన్ అంటే పరివర్తన చెందే వాళ్ళ కోసము రెండు వందల తొంభై ముప్పై మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి కలెక్టర్ గారి ద్వారా ఆల్రెడీ వాళ్ళకి పరిశీలన చేయడం కోసం పంపించడం జరిగింది. కలెక్టర్ గారి పరిశీలన నుండి వీళ్ళకి రిహాబిలిటేషన్లో ప్రోగ్రాంలో భాగంగా ఆటోలు కొంతమంది అడిగారు, కొంతమంది డైరీ అంటే పాడి గేదెలు అడిగారు, కొంతమంది గొర్రెలు అడిగారు. అట్లాగే కుట్టు మిషన్లు వారి వారి అర్హతలను బట్టి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద లీడ్ బ్యాంక్ మేనేజర్ ద్వారా పీడీడీఆర్డీఏ ద్వారా కూడా ఇప్పుడు పరిశీలన జరుగుతుంది. ఆ యూనిట్స్ శాంక్షన్ కాగానే ఈ నాటుసారా మానేసిన వాళ్ళకి రిహాబిలిటేషన్ కింద పరివర్తన ప్రోగ్రాం కింద వాళ్ళకి నాటుసారా మానేసిన వాళ్ళకి ప్రభుత్వ బెనిఫిట్ ఇస్తే వాళ్ళు కూడా స్వావలంబనగా ఈ నాటుసారా జోలికి పోరని చెప్పి అది కూడా చేయడం జరుగుతుంది. అయితే సా నాటుసారా ఫ్రీగా ప్రకటించిన జిల్లాల్లో కూడా మన విలేజ్ ఏబీసీ కేటగిరీ విలేజ్లు ఉన్నాయి. Village level committee, mandal level committee ద్వారా కూడా మేము టచ్లో ఉంటాము, వాళ్ళతో తరచుగా మీటింగ్ అవుతూ ఉంటాము. అలాగే పరివర్తనకు సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తూ ఉంటాము, ప్రజల్ని అప్రమత్తం చేస్తాము. ఈ నాటుసారాకి కాల్చేవాళ్ళు కానీ, సప్లై చేసేవాళ్ళు కానీ, స్టాక్ చేసేవాళ్ళు కానీ, అమ్మేవాళ్ళు కానీ, లేదా నాటుసారా కోసం బెల్లం సప్లై చేసేవాళ్ళు కానీ ఉంటే ప్రభుత్వం టోల్ ఫ్రీ నెంబర్ చెప్పి పెట్టింది ఎక్సైజ్ శాఖ ద్వారా, one double four zero five ఒకటి నాలుగు నాలుగు సున్నా ఐదు. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ప్రజలు ఎవరు ఇచ్చినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము రెస్పాండ్ అయ్యి ఆ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. నాటుసారా కూడా సీజ్ చేయడం జరిగింది. మెటీరియల్ కూడా నాటుసారా తయారు చేయడం కూడా ముడి ముడి పదార్థాలు బెల్లం కానీ, నవాసాగరం కానీ, ఇట్లాంటి ముడి పదార్థాలు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఈ నాటుసారా రహిత చిత్తూరు జిల్లాని చేయడం కోసం మేము అబ్స్కాండింగ్ అక్యూజులను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ముగ్గురు ఈ చిత్తూరు జిల్లా ఇప్పటి వరకు ముగ్గురు మీద పీడీ యాక్ట్ చేయడం జరిగింది. ఈ కార్వేటి నగరం సంబంధించి ఒక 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 అతను కూడా పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరిగింది. సెంట్రల్ జైల్లో ఉన్నాడు అతను ముద్దాయి. ఎవరైనా సరే పరివర్తన చెందకుండా పబ్లిక్ హెల్త్ పాడు చేసే దానిలో నాటుసారా ముందుంటుంది. ప్రభుత్వం పబ్లిక్ హెల్త్ కాపాడటం ప్రాథమిక విధి కాబట్టి పబ్లిక్ ఆర్డర్ కూడా డిస్టర్బ్ చేస్తుంది. నాటుసారా తాగి ఎవరైనా చనిపోతే ప్రభుత్వానికి, ప్రజల ఆరోగ్యానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి దాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ మరియు ఫారెస్ట్ శాఖ వారి సమన్వయంతో ఈ నవోదయం టూ పాయింట్ జీరో నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ మార్చడం కోసం ఆగస్టు నెలాఖరికల్లా చిత్తూరు జిల్లాని నాటుసారా రహిత జిల్లాగా చేయడం కోసం మా వంతు మేము ఆపరేషన్ చేస్తున్నాము, కేసులు పెడుతున్నాము, రైడ్స్ చేస్తున్నాము, బైండ్ ఓవర్ చేస్తున్నాము, రిహాబిలిటేషన్ కూడా చేస్తున్నాము. నాటుసారా మానేసిన వాళ్ళకి రిహాబిలిటేషన్ కూడా చేస్తున్నాము. దీనికి ప్రజలందరూ, మీడియా మిత్రులు కూడా సహకరించమని ఎక్సైజ్ శాఖ తరఫున డిప్యూటీ కమిషనర్గా చిత్తూరు జిల్లా సంబంధించి నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.